మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి chengicherla లో సేల్కి వచ్చింది. 100 Sq.yds, ఈస్ట్ ఫేస్లో ఉంటుంది. ఇది ఒక 2BHK house. House ముందు మనకి 25 ఫీట్ రోడ్ వచ్చిందండి. ఇది 18 by 50 డైమెన్షన్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్, 100 Sq.yds. ఈ హౌస్ ప్లానింగ్ వచ్చేసరికి మనం ఎంటర్ అవ్వడంతోనే ఒక పార్కింగ్ ఏరియా వచ్చింది, కార్ పార్క్ చేసుకోవచ్చు. ప్లస్ లోపల ఒక hall and puja area, open kitchen, 2 bedrooms with attach bathroom ఉంది. ఇది టోటల్గా హౌస్ ప్లాన్. మనకి సరౌండెడ్ కూడా మంచి డెవలప్ అయిన ఏరియా అండి, మంచి కాలనీ. ఇది ప్రైస్ వచ్చేసి 68 lakhs, నెగోషియబుల్ ఉంటుంది. ప్లస్ మనకి ఆల్ బ్యాంక్స్ లోన్ కూడా ఎలిజిబుల్ ఉంటుందండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.